ఈరోజు సమగ్ర శిక్ష సిబ్బంది నాయకత్వం కలిసి విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ని వారి ఛాంబర్లో కలిసి సమ్మెకాలం జీతం చెల్లించినందుకు మీరందరూ కూడా ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. ఇదే సందర్భంలో HR policy అమలు చేయాలని చెప్పి, ఇంతవరకు ఎవరికైతే పెరగని కేటగిరీలు ఉన్నాయో, కేటగిరీస్ ఉన్నాయో వాళ్ళందరికీ జీతాలు పెంచాలని చెప్పి, ఆ రకంగా గత అగ్రిమెంట్లో ఉన్నటువంటి విషయాలన్నింటి మీద మా నాయకత్వంతో చర్చించాలని చెప్పి నారా లోకేష్కి విజ్ఞప్తి చేయడం అనేటువంటి జరిగింది. దాని మీద త్వరలో టైం తీసుకుని మాట్లాడతానని చెప్పారు. అలాగే మన పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ను కూడా ఈరోజు సాయంత్రం కలిసి వారికి కూడా ఈ సమగ్ర శిక్ష జీతాలు చెల్లించినందుకు అభినందనలు తెలియజేస్తూ, HR policy, అలాగే సమగ్ర శిక్ష సిబ్బంది పనిచేస్తున్నటువంటి వివిధ కేటగిరీలకు సంబంధించిన సమస్యలు కూడా పరిష్కరించాలని చెప్పి విజ్ఞప్తి చేయడం జరిగింది. దీనిపైన తగు ప్రతిపాదనలు ప్రభుత్వానికి మీ ద్వారా పంపాలని చెప్పి కూడా కోరటం జరిగింది. దాని మీద తప్పనిసరిగా త్వరలో మీ నాయకత్వంతో మాట్లాడతానని చెప్పి ఆయన కూడా తెలియజేశారు. ఇది ఓకే.